హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ దమ్ ఆలు చేద్దామని అయితే చేస్తున్నా ఈరోజు. చూసి ట్రై చేయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను ఎప్పుడైనా నోటిఫికేషన్ పెట్టంగానే ఎమ్మటే వస్తుంది కూడా. ఆలుగడ్డని ఇలా ఉడకబెట్టుకొని నేనైతే చిన్న చిన్నవి దొరికితే ఇంకా చాలా బాగుంటాయి, కానీ మనకి ఇక్కడ సైడు చిన్నవి దొరకవు కాబట్టి నేను పెద్ద ఆలుగడ్డలే తీసుకున్నా. పెద్ద ఆలుగడ్డలనే తీసుకొని ఇట్లా ఉడకబెట్టేసుకొని అయితే ఇవి 4 పీసులు చేస్తున్నా. నెరి చిన్న చిన్నగా అయితే టేస్ట్ ఉండవు, కానీ గుండ్ర గుండ్రటి చిన్నగా ఉండే దొరుకుతాయి. అయితే ఇంకా చాలా బాగుంటాయి, నిమ్మకాయ సైజు లాంటివి. అవి దొరకక కంపల్సరీ కాబట్టి వీటితో చేస్తున్నా. కడాయిలో నూనె పోసుకున్నా. నూనె వేడెక్కాక ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం కుక్కర్లో కూడా ఈ హాఫ్ బాయిల్ అయినాకనే ఉంచుకున్నాం. కొంచెం ఆలుగడ్డల్ని ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటిని అయితే ఇరగకుండా కలుపుకోవాలి చిన్నగా, ఎందుకంటే ఏ పీస్కి ఆ పీసు ఏ ఉండాలి కాబట్టి. చాలా ఎమ్మీగా కోడిగుడ్ల కూర లాగానే ఉంటుంది, సూపర్ టేస్ట్గా కూడా. ఇలా ఏగిపోయినాయి కదా, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి, అన్నీ నీట్గా ఏగిపోయినాయి. ఇది సైడ్కి పెట్టుకున్నాము. ఇదే నూనెలో మన తాలింపు వేసుకుందాం. అదే నూనెలో కొంచెం జీలకర్ర, బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, సాజీరా, మిరియాలు ఇవి కూడా కొంచెం రోస్ట్ కానియాలి 2 సెకండ్లు. ఇవి కొంచెం చిటపట్లాడితే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది మంచిగా కూరకు దిగిపోతుంది కాబట్టి కొంచెం చిటపట అనిపించాలి. నేను ముందే మిక్సీ జార్లో ఒక పెద్ద ఉల్లిగడ్డ కూడా పేస్ట్ పట్టి పెట్టుకున్నా, దాన్ని కూడా పేస్ట్ చేసుకుందాం. ఇది కూడా మంచిగా ఉడకనియాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయినాక ఉడకనిచ్చుకోవాలి దీన్ని. నేను ఈ ఒక 7-8 గల్లా కాజు ఒక 10 నిమిషాల ముందే నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నా, ఎందుకంటే దీనికి గ్రేవీ కావాలి, చిక్కటి గ్రేవీ, కాజుతోటి టేస్ట్ వస్తుందని. ఒక మూడు అయితే పెద్ద సైజు టమాటాలు, పండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నా. ఇవి కూడా ఒక పేస్ట్ పట్టుకుందాం మనం. మధ్యలో మధ్యలో కలుపుతూ పచ్చి ఉల్లిగడ్డ వేగిపోయింది కదా, మనం పేస్ట్ పట్టుకున్న కాజు టమాటా పేస్ట్ వేసుకొని ఇది కూడా ఒక 5 నిమిషాలు కలుపుతూ కలుపుతూ ఉడకనియాలి. అలాగే దాంట్లో కొంచెం అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు ఉడుకుతుంది. కొంచెం అంత పసుపు, ఒక 5 నిమిషాలు కలుపుతూ కలుపుతూ మధ్యలో మధ్యలో మంట సిమ్ పెట్టుకొని అయితే ఉడకనియాలి మంచిగా. మధ్య మధ్య కలుపుతూ నేనైతే మంచిగా ఉడికింది, 5 నిమిషాలు అయిపోయింది. తర్వాత ధనియాల పొడి, కొంచెం కారం వేసుకొని ఇది కూడా కలుపుకుందాము. ఇది కూడా ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. దీంట్లోకి ఇదైతే మన ఆప్షనల్, పెరుగు ఉంటే అయితే ఇంకా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒక కప్పు పెరుగు వేస్తున్నాను నేనైతే. ఇది వేయంగానే ఎమ్మటే అట్లనే ఉంచొద్దు, కలపాలి. ఎందుకంటే వేడి ఇందులో కారం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇరిగినట్టు అవుతుంది. మంచిగా కలిసిపోవాలి. ఒకసారి పెరుగు వేడి ఎక్కిందా అంటే ఏం ఇరగదు, అందుకే వేయంగానే అట్లనే ఉంచొద్దు. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. ఇది కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందే వేంపి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. ఇవి కూడా వేసుకొని చిన్నగా కలుపుదాం, ఇరగకుండా. మనం పచ్చి చేపల కూర వండుకుంటే ఎలా కలపాలో అట్లా, ఎందుకంటే పీసులు పీసులు కనపడాలి ఇందులో ఆలుగడ్డ. చిన్న చిన్న ఆలుగడ్డలు అయితే మంచిగా హాఫ్ బాయిల్ చేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ మనకు అవి ఇక్కడ అందుబాటులో దొరకవు, అందుకోసమని పెద్ద ఆలుగడ్డలు చేస్తున్నాను నేను. దీంట్లో మనకి ఇప్పుడు కావాల్సిన వాటర్ వేసుకుందాం. ఆలుగడ్డ కూడా నీళ్ళు పీలుస్తుంది కాబట్టి కొంచెం గ్రేవీ కూడా ఉండాలి. కొన్ని నీళ్ళు చూసే వేసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డ మసాలా కూడా ఆలుగడ్డలోకి దూరిపోవాలి కాబట్టి ఒక 10 నిమిషాల దాకా ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే నేను ఎక్కువనే వేసుకుంటున్నా. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఇలా ఉడకనియ్యాలి. నేను ఇక్కడ కరివేపాకు వేయడం మర్చిపోయినా, ఎందుకంటే మనం సౌత్ ఇండియన్ కదా, మనకు కంపల్సరీ కరివేపాకు అయితే ప్రతి ఒక్క కూరలో ఉండాలి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇది ఒక 5 నిమిషాలు ఉడకగానే తీసి సర్వ్ చేసుకుందాం. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ కంటే కూడా ఇంకా పూరీలోకి ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా మంచిగా ఉడికిపోయింది కదా, గ్రేవీ కూడా దగ్గర పడ్డది. ఇది ఇప్పుడు ఆఫ్ చేసుకొని తీసి కొంచెం చల్లగా అయినాక సర్వ్ చేసుకుందాం, ఎందుకంటే ఇంకా కూడా చిక్కగానే ఉంది, ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంకా ఇంతకంటే గట్టిగా బాగా అనిపించదు కాబట్టి. సారీ, ఒకసారి నేను ఉప్పు వేయడం కూడా మర్చిపోయినా. టేస్ట్ తగ్గట్టు ఉప్పు. ఉప్పు నేను ఎండలో కూడా వేయలే, ఆలు ఉడికేటప్పుడు కూడా వేయలే. కానీ ఆలు మాత్రం హాఫ్ బాయిలే కావాలి, ఎక్కువ ఉడకనియొద్దు. హాఫ్ బాయిల్ లాగా అయితే ఇంకా చాలా బాగుంటుంది. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.